గతకాలపు తెలుగు తెరని ఏలిన అందాల తారలు, గొప్ప నటీమణులు ఎందరో ఉన్నారు. అలాంటి వారి గురించి మనం ఎన్నోసార్లు ఎన్నో ఆసక్తికరమైన విషయాలను మీ ముందుకు తీసుకువచ్చాము. మరి ఈరోజు కూడా నేను మీకు అలాంటి ఇంకొక గొప్ప నటీమణి వ్యక్తిగత జీవితంలో జరిగిన సంఘటనల గురించి, ఆసక్తికరమైన విషయాల గురించి మీ ముందుకు తెలుగు చిత్రసీమ రంగంలోకి ఓ సాధారణ నటిగా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా చిన్న చిన్న పాత్రలతో వెండితెరపై అడుగుపెట్టి తనదైన నటనతో, తన డాన్స్తో, ముఖ్యంగా తన చీర కట్టుతో, తన హెయిర్ స్టైల్తో Tollywood ఇండస్ట్రీలో అప్పట్లోనే ఓ ట్రెండ్ సెట్టర్గా మారి ఇండస్ట్రీని దాదాపు 4 దశాబ్దాలకు పైగా ఒక ఊపు ఊపేసిన గొప్ప నటీమణి. మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను. అవునండి, మీరు అనుకుంటున్నది అక్షరాల నిజం. నేను చెప్తున్నది వాణిశ్రీ గారి గురించి. సపోర్టింగ్ యాక్ట్రెస్గా మొదటి సినిమాతో తన సినీ ప్రయాణం మొదలై ఒక్కో మెట్టు ఎక్కుతూ స్టార్ హీరోయిన్గా అప్పట్లోనే గొప్ప నటులు అయిన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణరాజు వంటి వాళ్లతో కలిసి పోటా పోటీ పడి నటించి గట్టి పోటీనిచ్చింది ఆ గొప్ప నటులకి. అలాంటి వాణిశ్రీ గారు హీరోయిన్గా రాణిస్తున్న రోజుల్లోనే అప్పట్లోనే సౌత్ ఇండియాలోనే హయ్యెస్ట్ పెయిడ్ తీసుకున్న యాక్ట్రెస్గా గుర్తింపు. ఆవిడ సంపాదించిన డబ్బుతో ఎన్నో కోట్ల విలువైన ఆస్తులను కూడా కూడబెట్టుకోగలరు. అయితే స్టార్ హీరోయిన్గా వాణిశ్రీ గారు ఇండస్ట్రీలో ఒక ఊపు ఊపేసిన తర్వాత పెళ్లి చేసుకుని సినిమా రంగానికి గ్యాప్ ఇచ్చేసింది. మళ్ళీ 1989లో సపోర్టింగ్ యాక్ట్రెస్గా అత్త పాత్రలతో, తల్లి పాత్రలతో అంతే తనదైన నటనతో ప్రేక్షకుల్ని బాగా ఎంటర్టైన్ చేశారు. వాణిశ్రీ గారి వ్యక్తిగత జీవితం గురించి మనకి కొద్దో గొప్ప తెలుసనే చెప్పాలి. ఆవిడ భర్త డాక్టర్ అని, వాణిశ్రీ గారికి ఓ కొడుకు, కూతురు కూడా ఉన్నారన్న విషయం మనకు తెలుసు. అలనాటి గొప్ప నటులు ఎవరూ పెద్దగా సోషల్ మీడియాలో మనకి కనిపించరు. కానీ వీళ్ళకి సంబంధించిన విషయాలు ఈ మధ్య కాలంలోని సోషల్ మీడియాలో ఇంటర్వ్యూల ద్వారా వెలుగులోకి వస్తున్నాయి. అలా లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన విషయం, అప్పట్లో అందరినీ షాక్కి గురి చేసిన విషయం, చిన్న వయసులోనే వాణిశ్రీ గారి కొడుకు డాక్టర్ అయిన అభినవ్ అనూహ్యమైన పరిస్థితుల మధ్య ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం. ఆ సంఘటన ఆవిడ జీవితాన్ని ఎంతగా కుదిపివేసిందో అంటే అది చెప్పడం వర్ణనాతీతం అని అనాల్సిందే. అయితే ఇన్నేళ్ల తర్వాత అసలు ఆవిడ కొడుకు ఎవరో, ఆయన ఇలా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం వెనుక అసలు కారణం ఏంటో అన్న నిజం వెలుగులోకి వచ్చింది. మొత్తానికి వాణిశ్రీ గారి కొడుకుకు సంబంధించిన ఈ విషయం ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి అందరినీ షాక్కి గురిచేస్తోంది. మరి ఇంతకీ ఆ విషయం ఏంటయా అంటే, స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తున్న రోజుల్లోనే ఆవిడ సంపాదించిన డబ్బుతో ఎన్నో కోట్ల విలువైన ఆస్తులను కూడబెట్టుకోగలిగారు వాణిశ్రీ గారు. అలా తాను సంపాదించిన డబ్బుతో ఆ రోజుల్లోనే చెన్నైలోని చాలైమేడు అనే ప్రాంతంలో 9000 చదరపు అడుగుల స్థలాన్ని కొనుక్కున్నారట.
పెళ్ళైన తర్వాత ఆవిడ భర్త అందులో ఓ ఫ్యాక్టరీని పెట్టినప్పటికీ అది పెద్దగా నడవకపోవడంతో ఆ ఫ్యాక్టరీని క్లోజ్ చేసి ఆ స్థలాన్ని ఒక అతనికి రెంట్కి ఇవ్వడం జరిగిందట. ఇక పెద్ద ఏరియా, చెన్నైలోనే ప్రైమ్ లొకేషన్లో ఉండడంతో దానిపైన అక్కడి భూ కబ్జాదారుల కన్ను పడింది. రెంట్కు ఉన్న అతడిని బెదిరించి అక్కడ కొంతమంది భూ కబ్జాదారులు వాణిశ్రీ గారి స్థలాన్ని నకిలీ పత్రాలు సృష్టించి సొంతం చేసుకున్నారట. ఇక దాని గురించే వాణిశ్రీ ఆవిడ కుటుంబ సభ్యులు కొన్నేళ్ల నుంచి పోరాటం, వాళ్లపైన క్రిమినల్ కేసులు పెట్టడం ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తున్నప్పటికీ లాభం లేకపోయింది. ఇక ఆ స్థలం తనది కాదు అని ఆశలు వదులుకుంటున్న సమయంలోనే ఈ మధ్యకాలంలోనే తమిళనాడు సీఎం తన స్థలాన్ని తనకి అందేలా సాయం చేశారట. దాంతో కొన్ని కోట్ల విలువైన ఆస్తి మళ్లీ తనకి తిరిగి వచ్చింది. రాదు అనని ఆశలు వదులుకున్న తన ఆస్తి తిరిగి రావడంతో వాణిశ్రీ గారు ఎంతో సంతోషపడిపోయారు. అంతేకాదు, ఆ సంతోషం వెనక ఓ విషాదం కూడా దాగుంది అన్న విషయం లేటెస్ట్గా వెలుగులోకి వచ్చింది. అదేంటయ్యా అంటే వాణిశ్రీ గారి కొడుకు అయిన అభినవ్ డాక్టర్. అతడు డాక్టర్గా చేస్తున్న రోజుల్లోనే తన స్థలాన్ని ఇలా ఆక్రమించుకున్నారు అని తెలిసి ఎన్నో శత విధాలుగా స్థలం కోసం చాలా పోరాటం చేశారట. అయితే అక్కడ కొంతమంది భూ కబ్జాదారులు మిగిలిన వారు అభినయ వెంకటేష్ పై మార్కెట్ రేట్ కంటే తక్కువగా అమ్మేయాలని అతడి మీద ఒత్తిడి తీసుకురావడం జరిగిందట. ఇక ఆ ఒత్తిడిని తట్టుకోలేకపోవడం వల్లనే అభినవ్ 36 ఏళ్ల వయసులోనే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అంటూ వాణిశ్రీ గారు భోరుమన్నారట. మొత్తానికి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ కంటతడి పెట్టిస్తోంది. మొత్తానికి లేటెస్ట్గా సోషల్ మీడియా ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ వార్తల్లో ఎంత నిజముందో ఏమో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం ఈ వార్త నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.